వెల్కమ్ తెలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీలో మొట్టమొదటి మార్పు అని చెప్పవచ్చు తాడపల్లెలో ఒక అద్దె భవనంలో నిర్వహిస్తున్న వైసీపీ కార్యాలయాన్ని మూసివేశారు తాడపల్లెలోని జగన్ క్యాంప్ కార్యాలయం నుంచి వైసీపీ కార్యకలాపాలు నిర్వహించడానికి నిర్ణయించారు ఇంతకాలం ముఖ్యమంత్రి కార్యాలయంగా కొనసాగిన భవనాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చనున్నారు జగన్ నివాస ఆవరణలోనే వైసీపీ కార్యాలయం ఉండడం ప్రస్తుత తరుణంలో మంచి పరిణామమని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి ఇకపై వైసీపీ కార్యకలాపాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా పర్యవేక్షిస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది అప్పుడే పార్టీ కోలుకుంటుందని వైసీపీ కార్యకర్తలు అంటున్నారు బహుశా పార్టీ కార్యకలాపాలను రోజు వారే పర్యవేక్షించడానికి తానే రంగంలోకి దిగాలని జగన్ నిర్ణయించుకున్నారని వైసీపీ నాయకులు చెబుతున్నారు అధికారంలో ఉన్నప్పుడు పార్టీని జగన్ తో పాటు వైసీపీ పెద్దలు గాలికి వదిలేశారని కొందరు అభిప్రాయం రోజు కూడా పార్టీ కేడాతో సమావేశం నిర్వహించిన దాఖలాలు లేవు అందుకే క్షేత్రస్థాయి పరిస్థితుల గురించి వాస్తవాలను చెప్పేవారు కరువయ్యారు పైగా వైసీపీని అధికారంలోకి తెచ్చుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డ తమను పట్టించుకోలేదన్న ఆగ్రహం ఆవేదన కేడర్లో కట్టుకుంది ఈ ఎన్నికల్లో వైసీపీ కార్యకర్తలు సైతం తమకెందుకులే అన్నట్టు దూరంగా ఉన్నారని కొందరి వాదన ఇప్పుడు అధికారం నుంచి దిగిపోయిన తర్వాత పార్టీ పనులు మినహా జగన్ కు పనేం లేదు ఇప్పటికైనా ఆయన పార్టీ బలోపేతం దృష్టి సాధించాల్సిన అవసరం ఉంది పార్టీ కార్యాలయాన్ని తన ఇంటి ఆవరణలోనే ఏర్పాటు చేసుకున్నటంతో జగన్ ప్రత్యేక దృష్టి సాధిస్తారని కేడర్ ఆశ ఎంతవరకు నెరవేరుతుందో చూడాలి